mlc కల్వకుంట్ల కవితక్క గారి జన్మదినం సందర్భంగా ధర్పల్లి మండలంలో మా ఎంపీపీ గారి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఎందుకంటే కవితక్క అంటేనే ఆడపడుచులకు ఎంతో అభిమానం. తెలంగాణ ఆడపడుచులకు ఎనలేనిటువంటి మన బతుకమ్మ అనేది కవితక్క లేనిది బతుకమ్మ లేదు, బతుకమ్మ అంటేనే కవితక్క. ఇలాంటి మహానాయకురాలు ఉన్నటువంటి రాష్ట్రంలో ఎన్నో ఒడిదొడుకులు ఆమె తెలంగాణ ఉద్యమంలో ఎన్నో అన్ని రకాల ఉద్యమం చేసి
రోజు మన ప్రియతమ నాయకురాలు mlc కవితక్క గారి పుట్టినరోజు ధర్పల్లి మండలంలో కేక్ కట్ చేయడం జరిగింది. ధర్పల్లి మండల ప్రజలందరికీ మరి ధర్పల్లి గ్రామ ప్రజలందరికీ నా యొక్క నమస్కారములు. ఇసుంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నాను. జై హింద్, జై తెలంగాణ.
రోజు 47వ జన్మదిన సందర్భంగా ధర్పల్లి మండలంలో ఎంపీపీ గారి ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా నిర్వహించడం జరిగింది. అదేవిధంగా మనకు ఆడపడుచులకు కవితక్క ఎన్నో ఎనలేని సేవలు చేసింది. మా మహిళా రిజర్వేషన్ కానీ మనకు మహిళా బిల్లు కానీ మహిళా బిల్లు పెట్టడం కోసం కవితక్క ఢిల్లీ నుంచి గల్లీ దాకా ఉద్యమం చేయడం జరిగింది. ఇలాంటి ఆడపడుచులు ఉన్నటువంటి రాష్ట్రంలో ఆడపడుచులకు అక్క అంటే నేను ఉన్నటువంటి నాయకురాలు ఉన్నది. అక్క అంటే నేనున్నటువంటి నాయకురాలు. అదేవిధంగా మాకు ఆడపడుచులే కాకుండా రాష్ట్రంలో ఎక్కడ కూడా మా పేద ప్రజలకు అన్యాయం జరిగినా కానీ పేద ప్రజలకు అన్ని విధాలుగా సహకరిస్తూ రాష్ట్రమంతటా తిరుగుతున్న అక్క కూడా. ఎందుకంటే అక్క ఈ కాంగ్రెస్ చేస్తున్నటువంటి అభివృద్ధి మోసపూరితంగా వాగ్దానాలు ఇచ్చి ఎక్కడ కూడా అభివృద్ధి జరగడం లేదు. ఆ మోసపూరిత వాగ్దానాలను ఎక్కడెక్కడ నిలదీయడానికి రాష్ట్రం అంతటా జల్లెడబట్టినట్టు తిరుగుతుంది. అక్కడ ఎక్కడ ప్రజలకు అన్యాయం జరిగితే, ప్రజలకు ఎక్కడ ఆపద వస్తే అక్కడ మా కవితక్క గారు తిరుగుతున్నారు. కవితక్కకు ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో చేసుకోవాలని ఆ భగవంతుని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలంగాణ. రాష్ట్ర వ్యాప్తంగా ఎనలేని సేవ. ఎందుకంటే నా అక్క చెల్లెళ్ళు బీడి చేస్తే ఎంత కూడా వస్తలేదు. ఎందుకంటే ఆకేస్తే తంబాకేస్తలేరు, తంబాకేస్తే ఆకేస్తలేనని చూసి అలాంటి వాళ్ళకు ఒక పెన్షన్ ఇద్దామని ఉద్దేశంతో అక్క కవితక్క గారు పెన్షన్ కూడా రాష్ట్ర ప్రజలకు బీడీ పెన్షన్ ఇవ్వడం చాలా కవితక్క గారు చేయడం వల్లనే, కృషి చేయడం వల్లనే బీడీ పెన్షన్ రావడం జరిగింది. కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కవితక్క నాయకత్వం, జై తెలంగాణ. అన్ని రకాల ఆదుకుండాలని మహిళల కోసం ముందుండి నడిపిస్తున్నటువంటి కవితక్క గారు ఎన్నో ఇలాంటి పుట్టినరోజు జరుపుకోవాలని కోరుకుంటున్నాను.